హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి జాను అమ్మ, మా మంజు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. మా janama అయితే ఇంకా అల్లరి చేస్తుంది. మా జాను మొన్న మా అమ్మ టిఫిన్ చేసి మొహాన్ని కట్టి. ఏమైంది janama? కంట్లో పొడుచుకున్నావా? ఏం పొడుచుకున్నా చూడు, అది పొడుచుకున్నా. ఎందుకు నీకు అక్కది బెల్ట్? ఇంతే చేసింది మా జాను అనేది. అమ్మో అబ్బా చీవిడి ముక్కు నిండా జలుబు చేసి మా జాను చాక్లెట్లు చాక్లెట్లు తినిద్ది బాగా.
అమ్మో, ఇట్రామా, ఇట్రా, కళ్ళు తుడుతా, కళ్ళు తుడుతారా?
ఇంకా నేనైతే టిఫిన్ చేస్తున్నానండి. ఇప్పుడు టిఫిన్ చేసినాక నెక్స్ట్ బట్టలు అవి అయితే ఆరేయాలి. ఈ వీడియో అయితే కంటిన్యూగా తీస్తాను, చూడండి, బాగుంటుంది. ఈ డే వ్లాగ్ అనమాట. మా ఆయన అయితే పని చేస్తున్నాడు. అదిగోండి మా ఆయన.
కూర్చోడా, అర్రడా, దొంగడా, కూర్చోడా, అర్రడా, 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 అర్రడా.
బాయ్ ఇటు చూడు, ఇటు బాయ్, ఇటు ఇటు హాయ్ చెప్పు. మా ఆయనకి కొంచెం సిగ్గు ఎక్కువ, ఏమనుకోబాకండి. నేనైతే టిఫిన్ చేస్తున్నాను, ఇడ్లీ అయితే తింటున్నాను. చట్నీ నాకు అంత ఇష్టం ఉండదు అనమాట, అందుకే ఉత్తి ఇడ్లీయే తింటున్నాను. నేనైతే టిఫిన్ చేస్తున్నాను. మా జాను చూడండి ఏడ్చుకుంటా ఉంది. మా జానుకి లిప్టిక్ కావాలంట. మా జాను ఇంతే చేసిద్ది అన్నీ. janama నీకేం కావాలి? లిప్టిక్ కావాలంట మా జానుకి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా టిఫిన్ చేయటం అయితే అయిపోయిందనమాట. ఇంకా డాబా పైకి అయితే వచ్చాను, బట్టలు ఆరేద్దామని చెప్పేసి. బట్టలు ఆరేసి వెళ్ళి వంట పని అయితే మొదలు పెట్టాలి. అదిగోండి మా జాను ఎత్తు చెప్పులు వేసుకొని వచ్చింది అమ్మాయి. ఉందండి ఇంకా చెట్లు వాటి నేను తీలా చెట్లు అయితే అసలు ఇదైపోయినాయి, వాటర్ లేక మేమైతే సరిగ్గా డాబా పైకి రావట్లేదు. బట్టలు ఆరేసి హడావుడిగా అయితే వెళ్ళిపోతున్నాము. అమ్మ అయితే ఇక నీళ్ళు అయితే పోస్తుంది చెట్లకి. ఎవరి దిష్టి తగిలిందో కానీ మా చెట్లు అయితే అసలు ఇదైపోయింది బాగా. బట్టలు అయితే ఆరేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత వెళ్ళి మా పెద్ద పాప క్యారేజీ అయితే కట్టాలి. ఈరోజు అయితే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా నేను వీడియో కంటిన్యూగా ఉంటుంది. ఇంకా బట్టలు ఆరేసి మొత్తం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను, బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మా పెద్ద పాపకి ఎక్కువ బెండకాయ ఫ్రై అంటేనే ఇష్టం అనమాట. ఏముండి పంపిన తల్లి అంటే బెండకాయ కూర అని చెప్పిద్ది ఎక్కువ శాతము. ఎక్కువ ఇష్టంగా బెండకాయ, కోడిగుడ్డు, చికెన్ అయితే తినిద్ది అనమాట మా మంజుష. పప్పు చారు కూడా తినిద్ది. ఇంకా ఆమె కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. ఈరోజు మీరు ఏ వంట చేశారో కామెంట్ చేయండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. బెండకాయ ఫ్రై అయితే ఇంకా చేయటం అయితే మొదలు పెట్టాను. బెండకాయ అనేది పొడి పొడిలాడితే జిగురుగా అంటుకోకుండా రావాలంటే ఏం చేయాలంటే బెండకాయ మనం ఫ్రై చేసేటప్పుడు మంట కొంచెం అనేది సిమ్లో కాకుండా కొంచెం హైలో కాకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసినట్టే అది బెండకాయ అనేది అంటుకోకుండా పొడి పొడిలాడితే కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈరోజు మీ ఇంట్లో ఏ వంటలు చేశారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాప క్యారేజ్ నేను తీసుకెళ్తానో మా వారు తీసుకెళ్తారో మా ఆయనకి ఇచ్చి పంపించాలి. ఫ్రెండ్స్, నేను చెప్పిన టిప్ కనుక ఫాలో అయితే ఇలా వస్తుందన్నమాట. కర్రీ అనేది చాలా చక్కగా అతుక్కోకుండా పొడి పొడిలాడుతా అనేది వస్తుంది. నేనైతే చిన్నులపై కారం చల్లాను. ఇంకా నెక్స్ట్ మా పాపకైతే క్యారేజీ కట్టడం అయితే చూపిస్తాను. జాను అయితే స్నానం చేసి ఇలా రెడీ అయింది. వాళ్ళ అక్కకైతే ఇంక ఈమె తీసుకెళ్ళిద్దంట క్యారేజీ వాళ్ళ నాన్నతో. ఏ janama, అక్క క్యారేజ్ తీసుకెళ్తావా? మా మంజమ్మ క్యారేజీ అయితే కడుతున్నాను. ఓంది మా, ఎక్కడికి ఎవరికి ఇది క్యారేజీ? అక్కకా?
నేను కబత్తా.
నువ్వు కడతావా? నువ్వు కూడా వెళ్తావు స్కూల్కి? వెళ్ళవా? ఎందుకు
అక్కడ.
నువ్వు వెళ్ళవా? నువ్వు తింటావేంది అట్ట? ఉఫ్ అని ఊతున్నావా? నా అమ్మే నా తల్లే. అమ్మ అన్నం చల్లారుతుంది ఫ్రెండ్స్. మా చిన్న పాప వాళ్ళ అక్క కోసం క్యారేజ్ కడుతుంది. నీకు ఇష్టమా అక్కకి ఇష్టమా కూర?
అక్క.
అక్కకి ఇష్టమా? పో నీకు తెలిసే అక్కకి ఏమి ఇష్టమా? నా చింతల్లి ఊతున్నావా? ఉఫ్ ఉఫ్ అని ఊతుంది ఫ్రెండ్స్ మా అమ్మాయి అయితే. అమ్మా చిన్ని తల్లి. అదే అంటారు ఫ్రెండ్స్, ఆడపిల్లలు ఎప్పటికైనా ఆడపిల్ల అనిపించుకునిద్ది. మా బుజ్జిది భలే చేస్తుంది వాళ్ళ అక్కయ్య కోసం క్యారేజీ కడతా. ఉఫ్ ఉఫ్ అని అన్నం అయితే వేడిగా ఉందని చెప్పి ఆర్పుతుంది. మా హాయ్ చెప్పు అందరికీ. hi friends అనమ్మా. కాటికయిందా చేతికి? మా జాను మాటలంటే అసలు మామూలుగా ఉండవు. ఇప్పుడు సైలెంట్గా ఉంది కెమెరా ముందు. మా janama అయితే భలే మాట్లాడిద్ది అసలు. కంట్లో పడుతున్నాయా? అయ్యో బొట్టు మొహం అంతా చేసుకుంటున్నావమ్మా, ఇటు తిరుగు. అయ్యయ్యో నేను కడతాలే క్యారేజ్, అక్కకి టైం అయిపోయిందిలే. జాను క్యారేజ్ నువ్వు తీసుకెళ్ళదు ఈరోజు? కొట్ల అబ్బాయి తీసుకెళ్ళాడా? అమ్మో నిన్ను తీసుకెళ్ళదా? బాయ్ ఫ్రెండ్స్, ఇంక ఈ వీడియో ఆగో.
మనం వెళ్దాంలే కాసేపు ఆగి బజార్కి, సరేనా?
ఇంకా మా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ బాయ్ చెప్పు జాను.
బాయ్ బాయ్.